ఉడా చైర్మన్గా షేక్ రియాజ్ ప్రమాణ స్వీకారం చేశారు. ఒంగోలులో రియాజ్తో మంత్రి గొట్టిపాటి రవి సమావేశమై అభినందనలు తెలిపారు. అనంతరం మంత్రి గొట్టిపాటి media తో మాట్లాడారు. వినాయక చవితి ఉత్సవ మండపాలకు ఉచితంగా విద్యుత్ ఇస్తున్నామని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వేల ఉత్సవ మండపాలకు ఉచిత విద్యుత్ కింద ఇరవై ఐదు కోట్లు కేటాయింపు చేసినట్లు తెలిపారు. సంపద సృష్టించి తద్వారా సంక్షేమం అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని మంత్రి వెల్లడించారు.
లోకేష్ గారు వినాయక చవితికి అన్నిటి కూడా రిప్రజెంట్ చేశారు. లోకేష్ గారి దృష్టికి తీసుకొచ్చారు. వినాయక చవితికి సమితి ప్రెసిడెంట్ అందరు కలిసి పొద్దున్న లోకేష్ గారు ఫోన్ చేసి ఇట్లా అడిగారు, ఏం చేద్దామని చెప్పి అడిగారు. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాము, ముఖ్యమంత్రి గారు ఇద్దామని చెప్పారు. దాని ప్రకారంగా ఇవాళ లోకేష్ గారి నాయకత్వంలో ఇవాళ అంద అన్ని వినాయక చవితులు కానీ ఉచితంగా కరెంట్ ఇవ్వాలనుకున్నాం. దాని భారం అంతా కూడా గవర్నమెంట్ ద్వారా ఇస్తుంది.
సార్, జగన్ గారు ఇలాగ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారు, అప్పుల పాలు చేస్తారని చెప్పి మరి దీన్ని బట్టి చెప్తున్నారు కానీ బాగా.
ఫస్ట్ నుంచి తెలుగుదేశం ప్రభుత్వం అప్పులు పాలు చేసి జనానికి సంక్షేమం ఇచ్చే కార్యక్రమం ఎప్పుడు లేదు. సంపద సృష్టించి ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలి, దాని ద్వారా మళ్ళీ అభివృద్ధి చేయాలనే కార్యక్రమం ఈ ప్రభుత్వ లక్ష్యం అన్నమాట. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంటే పోయిన ఐదు సంవత్సరాల్లో డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టకుండా కేవలం అప్పులు చేసి సంక్షేమాన్ని ఇచ్చింది. అది కూడా అరకొర సంక్షేమం ఇచ్చి నేను చాలా పెద్ద గొప్పగా చేశానని చెప్పి ప్రజలను మభ్యపెట్టారు. మనం అయితే ఇవాళ వచ్చి ఇచ్చిన సంవత్సరంలో వచ్చిన సంవత్సరంలోనే ఇచ్చిన మాట ప్రకారం అన్నీ కూడా తూచా తప్పకుండా ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి లాగా ఒకరికి చదువుకోవడానికి ఇద్దరుంటే ఇద్దరు పిల్లలకి ఇస్తానని అబద్ధం చెప్పి ఒకరికి ఇవ్వటం కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి చేశారు. మన ప్రభుత్వం ఆ కార్యక్రమం చేయలేదు. ఈ కూటమి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం ఇద్దరున్నా ముగ్గురున్నా ఇస్తా ఉన్నాం, ఇచ్చాము. రైతులకు ఇచ్చాము. ఆర్టీసీ చెప్పాము, చెప్పిన దానిలాగా ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం, అన్నా క్యాంటీన్లు మూసేసిన అన్నా క్యాంటీన్లు ఇచ్చేయటం కానీ, రైతులకు ఇవ్వటం కానీ, పెన్షన్లు దేశంలో ఎక్కడ లేనంత డబ్బుని పెన్షన్ల మీద ఖర్చు పెడతా ఉన్నాం. ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు పెన్షన్ల మీద ఖర్చు పెడతాం. అరవై నాలుగు లక్షలు పెన్షన్లు ఇస్తున్నాం. మళ్ళీ మొన్న ఈ మధ్య లక్ష పదివేల పెన్షన్లు ఇచ్చాం. ఇట్లా అన్నీ కూడా చేస్తున్నాం. ఈ మధ్య అర్హ అర్హత లేని వాళ్ళకి పెన్షన్లు వస్తున్నాయని కంప్లైంట్లు వస్తే దాని మీద సర్వే చేయమన్నాం. దాన్ని కూడా చెడు ప్రచారం చేసే కార్యక్రమం వైఎస్ఆర్ గౌరవ వైఎస్ఆర్ పార్టీ చేస్తుంది. మేము అర్హులైన వాళ్ళకి పెన్షన్లు ఇవ్వాలి అనేది ఈ ప్రభుత్వ లక్ష్యం. ఆ రోజు ఎవరైతే కష్టపడి పనిచేశారో ఎలక్షన్ ముందు కూటమి ధర్మం ప్రకారం బీజేపీకి కానీ, జనసేనకి కానీ, తెలుగుదేశం పార్టీకి కానీ పదవులు కానీ ఏదైనా సరే ఆ రోజు పైన పార్టీలు మూడు పార్టీలు కూర్చొని ఏ విధంగా తమాషా ప్రకారం ఇవ్వాలనుకున్నారో ఆ ప్రకారం అందరూ కూడా ఇస్తుంది. దానిలో భాగంగానే రియాజ్ గారు ఎలక్షన్ ముందు నుంచి కూటమి ప్రభుత్వంలో ఉండి బాగా పనిచేశారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఇవాళ ఆయన కూడా చైర్మన్ అయ్యాడు. ఆయన అందరినీ కూడా అభినందించడానికి ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత ఆ రోజు ఎవరైతే కష్టపడి పనిచేశారో ఎలక్షన్ ముందు కూటమి ధర్మం ప్రకారం బీజేపీకి కానీ జనసేనకి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ పదవులు కానీ ఏదైనా సరే ఆ రోజు పైన పార్టీలు మూడు పార్టీలు కూర్చొని ఏ విధంగా తమాషా ప్రకారం ఇవ్వాలనుకుంటున్నారో ఆ ప్రకారం అందరూ కూడా ఇస్తుంది. దానిలో భాగంగానే రియాజ్ గారు ఎలక్షన్ ముందు నుంచి కూటమి ప్రభుత్వంలో ఉండి బాగా పనిచేశారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఇవాళ ఆయన ఉడా చైర్మన్ అయ్యాడు. ఆయన అందరిని కూడా అభినందించడానికి ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. లోకేష్ గారు వినాయక చవితికి అన్నిటి కూడా రిప్రజెంట్ చేశారు. లోకేష్ గారి దృష్టికి తీసుకొచ్చారు. వినాయక చవితి సమితి ప్రెసిడెంట్ అందరు కలిసి పొద్దున లోకేష్ గారు ఫోన్ చేసి ఇట్లా అడిగారు, ఏం చేద్దామని చెప్పి అడిగారు.
కరెక్టారా
ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాము, ముఖ్యమంత్రి గారు ఇద్దామని చెప్పారు. దాని ప్రకారంగా ఇవాళ లోకేష్ గారి నాయకత్వంలో ఇవాళ అన్ని వినాయక చవితికి కానీ ఉచితంగా కరెంట్ ఇవ్వాలనుకున్నాం. దాని భారం అంతా కూడా గవర్నమెంట్ భరిస్తుంది.
సార్? జగన్ గారు ఇలాగా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారు, అప్పుల పాలు చేస్తానని చెప్పి కొన్ని ఈ మధ్య ట్విట్టర్లో కానీ బాగా
ఫస్ట్ నుంచి తెలుగుదేశం ప్రభుత్వం అప్పులు పాలు చేసి జనానికి సంక్షేమం ఇచ్చే కార్యక్రమం ఎప్పుడు లేదు. సంపద సృష్టించి ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలి, దాని ద్వారా మళ్ళీ అభివృద్ధి చేయాలనే కార్యక్రమం ఈ ప్రభుత్వ లక్ష్యం అన్నమాట. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంటే పోయిన ఐదు సంవత్సరాలు డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టకుండా కేవలం అప్పులు చేసి సంక్షేమాన్ని ఇచ్చింది. అది కూడా అరకొర సంక్షేమం ఇచ్చి నేను చాలా పెద్ద గొప్పగా చేశానని చెప్పి ప్రజలను మభ్యపెట్టాడు. మనం అయితే ఇవాళ వచ్చి ఇచ్చిన సంవత్సరంలో వచ్చిన సంవత్సరంలోనే ఇచ్చిన మాట ప్రకారం అన్ని కూడా చూసా తప్పకుండా ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి లాగా ఒకరికి చదువుకోవడానికి ఇద్దరుంటే ఇద్దరు పిల్లలకి ఇస్తానని అబద్ధం చెప్పి ఒకరికి ఇవ్వటం కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి చేశారు. మన ప్రభుత్వం ఆ కార్యక్రమం చేయలేదు. ఈ కూటమి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం ఇద్దరున్నా ముగ్గురున్నా ఇస్తామన్నాం, ఇచ్చాము. రైతులకు ఇచ్చాము. ఆర్టీసీ చెప్పాము, చెప్పిన దానిలాగా ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం, అన్నా క్యాంటీన్లు మూసేసిన అన్నా క్యాంటీన్లు ఇచ్చేయటం కానీ, రైతులకు ఇవ్వటం కానీ, పెన్షన్లు దేశంలో ఎక్కడ లేనంత డబ్బుల్ని పెన్షన్ల మీద ఖర్చు పెడతా ఉన్నాం. ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు పెన్షన్ల మీద ఖర్చు పెడతాం. అరవై నాలుగు లక్షలు పెన్షన్లు ఇస్తున్నాం. మొన్న మొన్న ఈ మధ్య లక్ష పదివేల పెన్షన్లు ఇచ్చాం. ఇట్లా అన్నీ కూడా చేస్తున్నాం. ఈ మధ్య అర్హ అర్హత లేని వాళ్ళకి పెన్షన్లు వస్తున్నాయని కంప్లైంట్లు వస్తే దాని మీద సర్వే చేయమన్నాం. దాన్ని కూడా చెడు ప్రచారం చేసే కార్యక్రమం వైఎస్ఆర్ గౌరవ వైఎస్ఆర్ పార్టీ చేస్తున్నాం. మేము అర్హులైన వాళ్ళకి పెన్షన్లు ఇవ్వాలి అనేది ఈ ప్రభుత్వ లక్ష్యం.
అన్న ఇప్పుడు ఈ కూటమి.